హలో అండి, చాలామందికి నిద్ర లేక కళ్ళ కింద నల్లటి వలయాలు అయితే వస్తూ ఉంటాయి. అవి నిద్ర లేకపోవడం వల్ల, లేదంటే సెల్ ఫోన్ ఎక్కువగా చూడడం వల్ల, లేదంటే మనం కంప్యూటర్ ముందర ల్యాప్టాప్ ముందర కూర్చొని ఎక్కువగా పనిచేయడం వల్ల డార్క్ సర్కిల్స్ అయితే వస్తూ ఉంటాయి. మరి వాటిని ఈజీగా పోగొట్టుకోవాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఎటువంటి క్రీములు వాడాల్సిన పని ఉండదు. ఒక బంగాళాదుంపనైతే తీసుకొని దాన్ని నీట్గా పైన పీల్ తీసేసి తర్వాత ఈ విధంగా తురిమేసేయండి. ఇలా తురిమామంటే మనకి సరిపోతుంది. లేదు తురమలేమనుకుంటే మిక్సీ జార్లోనైనా వేసేసుకోవచ్చు అనమాట. తర్వాత ఇలా తురిమిన దాన్ని ఇలా పిండామంటే బంగాళాదుంప రసం అయితే వచ్చేస్తుంది చూడండి. ఇది వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఒక్క చుక్క వాటర్ వేయకపోయినా మనకైతే జ్యూస్ అయితే తీసుకోవచ్చు అనమాట. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ శనగపిండి, అలాగే 1 టేబుల్ స్పూన్ పెరుగు, కొద్దిగా పసుపు వేసేసి ఇదంతా బాగా కలిపేసేయాలన్నమాట. బాగా కలిపేసేసి దీన్ని కళ్ళ కింద కనుక బాగా రాసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కడిగేసుకున్నామంటే కళ్ళ కింద నల్లటి వలయాలు అయితే పూర్తిగా పోతాయి. ఇది ఒక్కసారి చేస్తే పోదండి, రెగ్యులర్గా ఒక 2 మంత్స్ చేసామంటే పూర్తిగా తగ్గిపోతుంది. ఇంకొక టిప్ అండి, చూడండి, మనమైతే బ్లౌజులు అయితే శారీస్లు అయితే కుట్టించుకుంటూ ఉంటాం కదా. ఇవి స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు ఒక్కొక్కసారి ముందర నెక్ డీప్గా ఉంటుంది. ఎక్కువగా డీప్ ఉన్నప్పుడు వాటిని వేసుకోవాలంటే ఇబ్బంది పడుతూ ఉంటాము. అలా అని చీరలో వచ్చిన బ్లౌజు పక్కన పెట్టేయలేము, మళ్ళీ అలాంటి బ్లౌజు కూడా దొరకదు. కాబట్టి మనము డీప్గా ఉన్నా కూడా మనకి ఇబ్బంది లేకుండా వేసుకోవాలి అని అంటే ఇలా అయితే చేయండి. అది ఆల్ట్రేషన్ చేయించినా ఒక్కొక్కసారి సెట్ కాదనమాట. మరి ఆల్ట్రేషన్ కూడా అవసరం లేకుండా ఇలా చేశారంటే మీదైతే బ్లౌజ్ అయితే సెట్ అయిపోతుంది అనమాట. ఏం చేయాలి అంటే చెప్తా చూడండి. ఇప్పుడైతే ఇలా బ్లౌజును పెట్టేసేసుకొని మనం ఫస్ట్ పైన బటన్ ఉంటుంది కదా ఉక్కు, ఆ ఉక్కు దగ్గర కొద్దిగా ఒక 2-3 వేలంత గ్యాప్ వదిలేసి తర్వాత ఇలా పిన్నునైతే పెట్టేసేయండి. ఇలా పిన్నును పెట్టేసామంటే మనకి ఇంకా ఉక్స్ దానికి పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా మిగతా ఉక్సులన్నీ సరిపోతాయి చూడండి. ఇలా మనం ఒక్కోసారి నడుము లూజ్ ఉంటే అలా పిన్నేసి పెట్టుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ ప్లేస్లో ముందర కూడా పైన డీప్ నెక్ ఉన్నప్పుడు ఇలా పెట్టేసామంటే చూడండి ఒక 3-4 వేలంత గ్యాప్ అయితే వదిలేసి పెట్టేసాం కాబట్టి నెక్ అనేది కరెక్ట్గా సరిపోతుందన్నమాట. ఇంకా డీప్ నెక్ లేకుండా ఉంటుంది. మీరు కూడా ఇలాంటి బ్లౌజులు ఉండి పక్కన పెట్టేసింటే వెంటనే తీసేసుకొని ఈ విధంగా పిన్నేసి పెట్టేసుకొని వాడేసుకోండి. తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకొక టిప్ అండి, చూడండి, మనమైతే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తూ ఉంటాం కదా. వాషింగ్ మిషన్లో బట్టలు వేసేటప్పుడు మనము జాకెట్లు వేసామనుకోండి, జాకెట్కు ఉండే హుక్స్ల వల్ల ఒక్కొక్కసారి వాషింగ్ మిషన్ రిపేర్ వస్తూ ఉంటుంది. అది ఇరుక్కొని పోవడము, లేదంటే ఎక్కడైనా తగులుకొని పోయి అది అలానే ఉండడం వల్ల అది రిపేర్ అనేది వస్తుందన్నమాట. మరి వాషింగ్ మిషన్ జన్మలో రిపేర్ రాకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. ఈ హుక్స్ల వల్ల ఎటువంటి ప్రాబ్లం లేకుండా వాషింగ్ మిషన్కి అయితే ఉంటుంది. ఇలా హుక్స్లు ఉన్న చోటంతా ఇలా చుట్టూరా చుట్టేసేయండి చూడండి వీడియోలో చూపిస్తున్నట్లుగా. ఇలా చుట్టిన తర్వాత దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసేయండి. రబ్బర్ బ్యాండ్ వేసేసామంటే అది ఓపెన్ కాకుండా ఉంటుందన్నమాట. మనకి వేసినప్పుడు వాషింగ్ మిషన్లో తగులుకోకుండా ఉంటుంది. ఈ రబ్బర్ బ్యాండ్ ప్లేస్లో మన హెయిర్ బ్యాండ్స్ ఉంటాయి కదా, అవి వేసినా కూడా ఇలా మనకి ఉక్సులకు పోకుండా ఉంటుంది. అలాగే అవి కూడా నీట్గా క్లీన్ అవుతాయి అన్నమాట రబ్బర్ బ్యాండ్స్ కూడా. ఇలా పెట్టేసుకొని మనం వాషింగ్ మిషన్లో వేసామంటే ఇంకా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట.
తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం గోధుమ పిండి ఎక్కువగా కలపాల్సి వచ్చినప్పుడు ఇలా అయితే చేయండి. మనకి చేతులు నొప్పి పుట్టకుండా ఈజీగా ఎన్ని కిలోలైనా కలిపేసుకోవచ్చు అనమాట. మనం చేతితో కలపాల్సిన పని ఉండదు. ఫస్ట్ అయితే మిక్సీ జార్ తీసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ వేయడం వల్ల పిండి అనేది మిక్సీ జార్కు అతుక్కోదనమాట. తర్వాత మీకు ఎంత పిండి కావాలనో అంత పిండి వేసేసుకోండి. తర్వాత కొద్దిగా ఉప్పు, అలాగే మనకి వాటర్ అప్పుడే తెలుస్తుంది కదండి ఎంత వేస్తే సరిపోతుంది అనేది, ఆ వాటర్ని అయితే వేయండి. వేసేసి మూత పెట్టేసి ఇప్పుడైతే దీన్ని మిక్సీ అయితే పట్టేసేయండి. ఇలా చూడండి, ఇలా పట్టామంటే మెత్తగా అయిపోతుందన్నమాట పిండి. ఇలా పట్టేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు ఈజీగా కలుపుకోవచ్చు అనమాట. మనకి ఎక్కువగా చేతులు నొప్పి పుట్టకుండా ఒత్తి ఒత్తి కలపాల్సిన పని లేకుండా, అలాగే నానబెట్టే పని కూడా ఉండదన్నమాట. మనం గంట సేపు నానబెడితే పిండి ఎలా అవుతుందో అంత స్మూత్గా వస్తుంది మిక్సీలో వేయడం వల్ల. ఇంకా ఏదైనా కొద్దిగా వాటర్ కావాలనిపిస్తే వేసేసుకోండి, లేదంటే కరెక్ట్గా సరిపోతుంది. ఇలా బాగా కలిపేసుకొని చూడండి, ఈ విధంగా అయితే మనమైతే ముద్ద మాదిరి చేసేసుకోవాలన్నమాట. చూడండి ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చిందో చూడండి, చాలా బాగా అయితే వస్తుందన్నమాట పిండి. ఇలా చేసేసుకొని మనకు కావాల్సిన చపాతీలు అయితే రుద్దేసుకోవచ్చు. చూడండి ఎంత స్మూత్గా ఉందో చూస్తేనే అర్థమైపోతుంది కదా మీకు. మనం చేత్తో కలుపుకోకుండా ఎన్ని కిలోల పిండినైనా ఈ విధంగా మనము కొద్దిగా కలుపుకొని మళ్ళీ అలా ప్రాసెస్లో కలుపుకోవచ్చు అనమాట. తర్వాత దీన్ని క్లీన్ చేయడం కూడా చాలా ఈజీ అండి. ఏం లేదండి, మిక్సీ జార్లో వాటర్ పోసి ఒక రవ్వ అంటే కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి తర్వాత ఇలా మిక్సీ తిప్పేసామంటే మొత్తం అదంతా గోధుమ పిండి అంతా నీట్గా వచ్చేస్తుంది. మనం ఎక్కువగా రుద్ది కడగాల్సిన పనే ఉండదు. చాలా ఈజీగా మిక్సీ జార్ను కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనం ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు చాలాసార్లు ఎగ్స్ అనేది పగిలిపోతూ ఉంటాయన్నమాట. పగిలిపోవడం వల్ల మనకి అది నీచు వాసన వస్తుంది, కూర చేసినా ఏం చేసినా తినబుద్ధి కూడా కాదు. అందుకని ఎగ్స్ పలగకుండా ఉండాలి అని అంటే మనం ఎగ్స్ ఉడకబెట్టేటప్పుడు ఆ వాటర్లో ఒక చిన్న నిమ్మకాయ ఉప్పు వేయండి. అలాగే కొద్దిగా ఉప్పు వేసేసి మనం ఉడకబెట్టాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉడకబెట్టామంటే ఎగ్స్ అనేది అస్సలు పగలవన్నమాట. అలాగే మనము ఫస్ట్ స్టవ్ పైన పెట్టిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టొద్దండి. హై ఫ్లేమ్లో పెట్టామంటే ఒక్కొక్కసారి వెంటనే పగిలిపోతాయి. అందుకోసమని కొద్దిసేపు అవి వేడెక్కేంతసేపు సిమ్లో పెట్టేసి తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిచ్చేసారంటే అస్సలు పగలకుండా నీట్గా ఉడుకుతాయి. తర్వాత ఉడికిన తర్వాత వాటర్ని వంచేసి కొద్దిగా మామూలు నార్మల్ వాటర్ పోసేసుకోండి. తొందరగా మనం పైన పొట్టు అయితే తీసేయచ్చు అనమాట. చూడండి, ఇలా నార్మల్ వాటర్ పోయడం వల్ల పైన పెంకు కూడా అస్సలు అంటుకోకుండా వస్తుంది. ఇవండి ఈరోజు టిప్స్. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. Thank you అండి. Thank you for watching.